Hi friends, welcome to Srithan Talks Telugu. Vinayaka Chavithi కోసం 21 ఆకులు తేయడానికి వెళ్తున్నాను. మా ఇంటి దగ్గర దొరకడానికి ట్రై చేస్తున్నాను, మరి దొరుకుతాయో చూద్దాం. గణపతిని పత్రాలతోని పూజించడం మంచిది కదా. వినాయక చవితి పూజలో 21 ఆకులే ఇంపార్టెంట్. ఈ ఆకులన్నీ దేనికది స్పెషల్. వినాయక పూజ కోసం పెద్ద పెద్ద చెట్లు, పూల మొక్కలు, గడ్డి మొక్కలు ఇలా వేరు వేరు ప్లాంట్స్ నుంచి ఆకుల్ని సేకరిస్తారు. ఫస్ట్ అది శమీపత్రం అండి. అంటే తెలుసు కదా, జమ్మి ఆకులు. జమ్మి చెట్టులో అగ్ని గుణం ఉంటుంది. దీంతో హోమాలు చేస్తే మంచిది. అలాగే ఆయుర్వేదంలోనూ జమ్మికి మంచి పేరుంది. సెకండ్ది బిల్వపత్రం అంటే మారేడు. శివ పూజ కోసమే పుట్టింది మారేడు. లక్ష్మీదేవి ఈ చెట్టుపై కూడా ఉంటుంది. మారేడు ఆకులు రసం తాగితే విష జ్వరాలు తగ్గిపోతాయి. మూడోది అర్జున పత్రం అంటే మద్ది ఆకులు. యజ్ఞాలలో ఉపయోగించే సాంబారాలను పవిత్రం చేసేందుకు మద్దిని ఉపయోగిస్తారు. కృష్ణ యజుర్వేదం మద్దిని మంచిగా పొడిగింది. నాలుగోది అశ్వత్థ పత్రం అంటే రావి ఆకులు. దీనికే పిప్పల అని ఇంకో పేరు. రావి చెట్టు ఎక్కువ ఆక్సిజన్ ఇస్తుంది. రావి చెట్టు దగ్గర ఉంటే చాలా మంచి పాజిటివ్ ఉంటుంది. పిల్లలు లేని వారు ఈ చెట్టు వెనకాల తిరిగితే పిల్లలు పుడతారు. ఐదోది బద్రి పత్రం అంటే రేగు ఆకులు. ఈ రేగులో చాలా ఆయుర్వేదిక్ గుణాలు ఉన్నాయి. యుద్ధంలో పోరాడుతున్న ఇంద్రుడికి ఎనర్జీ ఇవ్వడానికి అశ్విని దేవతలు రేగుపళ్ళనే తినిపించారంట. ఆరోది చుట్టపత్రం అంటే మామిడాకులే. ఇంట్లో ఎలాంటి ఫంక్షన్ అయినా మామిడి తోరణాలు కట్టుకుంటాం కదా. గాలిని క్లీన్ చేసే గుణం మామిడిలో ఎక్కువ. పురాణాల్లో మామిడి గురించి ఎన్నో వర్ణాలు ఉన్నాయి. ఏడోది దాడిని పత్రం అంటే దానిమ్మ. లలిత సహస్రనామాల్లో అమ్మవారికి దాడమి కుసుమ ప్రభ అనే పేరు కనిపిస్తుంది. చండీ హోమంలో దానిమ్మ పళ్ళను ఆహుతిగా ఇస్తారు. ఎనిమిదో పత్రం దేవదారు.
ఇది హిమాలయాల్లో పెరిగే ప్లాంట్. చాలా పొడవుగా పెరుగుతాయి. ఎన్నో ఔషధ గుణాలు దేవదారులో ఉన్నాయి. ఈ కల్పను ఆగమాలు పొగిడాయి. తొమ్మిదవది బృహది అంటే వాకుడు మొక్క. బృహతి ఆకును చూడడం దుర్రకు నొప్పిలకు పనిచేస్తుంది. దీని కషాయంతో పుక్కిలించుకుంటే నోటి దుర్వాసన పోతుంది. రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుంది. 10వది దుర్వాయుద్ధం. అదే అండి గరక. మనుషుల్లో పాపాలు తొలగించి మంచి వాళ్ళని చేసే అన్నింట్లో గరక పూజ మంచిది. గణేష్కి గరక పూజ అంటే ఎంతో ఇష్టమని తెలుసు కదా. అలానే ఎన్నో ఆయుర్వేద గుణాలు ఉన్నాయి గరకలో. నీటిని కూడా శుద్ధి చేస్తుంది. 11వది కరివేర పత్రం. గన్నేరు. ఏ దేవుణ్ణైనా గన్నేరు పూలతో పూజించవచ్చు. ఈ పూలతో చేసిన పూజ మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా 12వది మరువక పత్రం. మంచి స్మెల్ వచ్చే చిన్న మొక్కే మరువం. రకరకాల పూలతో దండగూర్చి ధరించడానికి మర్వాన్ని వాడతారు. అన్ని దేవతల పూల దండల్లో మర్వాన్ని చూసుకుంటాము. 13వది మాచిపత్రం. దవనం. చల్లని ప్లేసెస్ అయిన నేపాల్, కాశ్మీర్ వంటి ప్రదేశాల్లో దవనం ఎక్కువగా ఉంటుంది. ఇది కూడా ఎన్నో మెడిసిన్ వాల్యూస్ ఉన్నది. ఇంకా 14వది మనకు తెలిసిన అందరికీ తులసి. తులసి కోట అందరి ఇంట్లో ఉంటుంది. ఉదయాన్నే తులసిని దర్శించుకుంటే పాపాలు నశిస్తాయి. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, తులసిని వినాయక చవితి మాత్రమే పూజలో వాడతారు. ఇంకే రోజుల్లో కూడా వినాయకుడిని తులసితో పూజించరు. 15ది అక్షపత్రం అంటే జిల్లేడు. వేదాలలో ఎంతో గుర్తింపు జిల్లేడికి ఉన్నాయి. పటికల నీటిని చర్మలను శుభ్రం చేసే గుణం జిల్లేడికి ఉంది. 15th అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి. రముచి అనే రాక్షసుని అపమార్గం పట్టించి ఇంద్రుణ్ణి కాపాడింది ఉత్తరేణి. వేదాల్లో ఉత్తరేణి గురించి ఎన్నో రాశారు. 17th దత్తూర పత్రం అంటే ఉమ్మెత్త. శివుడికి తెల్ల పూలు అంటే ఇష్టం కదా, అందులో వైట్ కలర్ ఉండే ఉమ్మెత్త పూలతో పూజ చేస్తే ఆయనకెంతో ఇష్టం. ఈ ఉమ్మెత్త ఆయుర్వేదంగాను ఎన్నో రోగాల్ని పోగొడుతుంది. 18thది గండకి పత్రం. అడవిల్లోనే ఎక్కువ కనబడుతుంది. గండకి చెట్ల ఆకులు పెద్ద పెద్ద రోగాల్ని కూడా పోగొడుతుంది. 19thది క్రాంత పత్రం.
దీని ఆకులు బెరడు కషాయం చేసుకుని తాగితే మంచిది.
జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. జ్వరానికి మంచి మందు. 20thది సింధువార ఆకు అంటే వావిలాకు. ఒళ్ళు నొప్పుల్ని తగ్గించి బాడీకి హాయి ఇస్తుంది. వావిలాకులు కూడా పూజలో ప్లేస్ తగ్గించుకున్నాయి. ఇంకా లాస్ట్ అండ్ 21stది జాజి పత్రం. తెల్లగా తెల్లగా మల్లె పువ్వుల ఉండే ఈ జాజి పువ్వులను శివ పూజలో ఎక్కువ వాడతారు. జాజి పత్రం కూడా వినాయక చవితి పూజలో ఒక భాగం. ఇవ్వండి మొత్తం 21 పత్రాలు. చూసారు కదా, కొన్ని వెతికి వెతికి తీసుకున్నాను, ఇంకొన్ని కొనుక్కున్నాను.
మొత్తానికైతే 21 ఆకులు తీసుకొచ్చాను. రేపు వీటితోని పూజ చేయాలి. పూజ తర్వాత మనం దేవుడిని నిమజ్జనం చేస్తాం కదా, అప్పుడు ఈ ఆకులు కూడా నిమజ్జనం చేస్తాము. వర్షాకాలంలో మురికిగా మారిన నీళ్లను ఈ ఆకులు క్లీన్ చేస్తాయి. అలానే మన ఇంట్లో ఉన్న రోజులు మన ఆరోగ్యాన్ని బాగు చేస్తాయి. సో ప్రకృతి గురించి తెలుసుకోవడమే వినాయక చవితి పూజలోనే meaning. Okay friends, bye bye. Subscribe and share Srithan Talks Telugu. Bye bye.